హాయ్ ఫ్రెండ్స్, టుడే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. To crazy Samhitha 89 channel, please subscribe our channel. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మేము డీమార్ట్కి వెళ్ళామండి. అక్కడ 50% ఆఫర్లో వచ్చిన యూస్ఫుల్ ఐటమ్స్ మీకు చూపిస్తాను. నాకు యూజ్ అవుతాయండి, మీకు యూజ్ అయితే కొనుక్కొచ్చుకోండి. అందుకోసం నేను వీడియో చేస్తున్నాను. ఇది బూజుకర్ర అండి. ఇది 129 రూపీస్ ఉంది. 129లో ఆఫ్ అంటే 75, 65 రూపీస్. ఓన్లీ 65 రూపీస్లో ఇంత మంచి బూజుకర్ర వచ్చింది చూడండి. నేను అంతకుముందు ఇది చూడండి, చీపురు కట్ట నేను బయట తీసుకున్నానండి. పుల్లలు రఫ్గా ఉన్నాయి, 40 రూపీస్, ఏం బాగాలేదు. ఇది 79 రూపీస్ ఉంది. 50% ఆఫర్లో నాకు 40 రూపీస్, 79 ఉంది. అంటే 40, నియర్లీ 40 రూపీస్ పడింది. ఇది ఎంత బాగుంది చూడండి. బాత్రూమ్లు కడగడానికి, బయట వాష్ చేయడానికి చాలా బాగుంటుంది. నేను రెండు తీసుకున్నానండి, మీకు ఒకటే చూపిస్తున్నాను. ఒకటి బాత్రూంలోకి, ఒకటి బయటకి. ఇంకొకటి ఇదండి, ఇది హ్యాంగింగ్ది. ఇది 99 రూపీస్లోనే వచ్చేసింది. చాలా స్టాండర్డ్గా ఉన్నాయండి ఇవి, చాలా స్టాండర్డ్గా ఉన్నాయి. వీటికి మనము ఒక దగ్గర హ్యాంగ్ చేసుకొని కీసు, పిల్లల టైలు, బెల్ట్లు అలాంటివి పెట్టేసుకోవచ్చండి. అవి కాకుండా కీ చైన్స్, ఇంకా కిచెన్లో కూడా పెట్టుకొని చిన్న చిన్నవి పీలర్స్ అలాంటివి పెట్టుకోవచ్చు. నేను ఇవి మొత్తం మీద 3 తీసుకున్నానండి. నాకు ఇది రేట్ వచ్చేసి 50 రూపీస్ పడింది, 49.5 పడింది. ఈ స్పూన్స్ అండి, దీనిపైన బ్రాస్, ఇవి బ్రాస్వే ఆఫర్లో వచ్చినాయండి. ఇది మొత్తం 254 రూపీస్ ఉంది, కానీ నాకు 84 రూపీస్కి ఇచ్చారండి. ఇవి కొంచెం థిన్గానే ఉన్నాయి. మనం పాయసం చేయడానికి వాటికే కదండి యూజ్ చేసేటి, వీటితో కర్రీస్ ఏమి వండం కదా, అందుకోసం తీసుకున్నాను నేను. యూజ్ఫుల్గా పూజ చేసేటప్పుడు, వంటలు చేసేటప్పుడు యూజ్ అవుతాయని పిండి వంటలకి తీసుకున్నాను. పాయసము, కేసరి అలాంటివి చేయడానికి యూజ్ అవుతాయని తీసుకున్నాను. 84 రూపీస్ పడిందండి. బ్రాస్ ఐటమే, కానీ మరీ అంత పలచగా లేదు, మరీ అంత గట్టిగా లేదు. బెండ్ చేస్తే బెండ్ అవ్వట్లేదు. నాకైతే నచ్చిందండి ఇది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.
ఇవి పిల్లల లంచ్ బాక్సులు అండి, స్నాక్స్కి యూజ్ అవుతాయని తీసుకున్నాను. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఒకటి తీసుకున్నాను, రెడ్ది ఒకటి తీసుకున్నాను. స్టీలేనండి, బాగానే ఉన్నది, కంపెనీ ఐటమే. నేను ఎందుకు తీసుకున్నానంటే ఇది రెండు స్పౌచ్లు, ఈ బాక్సులు స్నాక్స్కి యూజ్ చేయొచ్చు. ఈ స్పౌచ్ వచ్చేసి పిల్లల క్రేయాన్స్ కానీ అవి కానీ వేసుకుంటారని అండి. పిల్లలు ఎన్ని కొనిచ్చినా చింపేసుకుంటున్నారు, వాళ్ళని ఏం అనలేము, కొనక తప్పదండి. ఇది ఈ స్పూన్ అండి, ఇది పింగాణి లాగుందండి, పింగాణి స్పూను 79 రూపీస్ ఉంది. ఇది కూడా 40 రూపీస్ పడిందండి, 39.5. వాళ్ళు ఇట్లా ఎంఆర్పి ఉంటేనే ఇస్తారంట అండి. ఇగో 109 రూపీస్ది 79కి వచ్చి 79 పెట్టారు. 79లో మళ్ళీ ఆఫ్. ఇది చాలా నచ్చిందండి. ఇంకో స్పూన్ కూడా నచ్చింది కానీ దానిపైన ఎంఆర్పి రేట్ లేదని ఇవ్వలేదు. ఇంకొకటి కప్ అండి, 99 రూపీస్. 99 రూపీస్లో ఆఫ్ అంటే 50 రూపీస్ పడింది, 49.5. ఇవి రెండు తీసుకున్నానండి కప్స్, మా పిల్లలకు పనికి వస్తాయని. ఇవి కూడా పింగాణివేనండి. నేను ప్లాస్టిక్ అస్సలు కొననండి. వీడియోలో ఏది ప్లాస్టికో ఏది పింగానో కనిపించదు. ఇదేమో మా పాప చెప్పాల్సి అండి. ఇవి ఎంత పడినాయి? 150 రూపీస్ పడినాయి. అంటే 300 రూపీస్ ఉండే ఆఫర్లో 150కి వచ్చాయి. బాగున్నాయండి, కంపెనీవే ఇవి కూడా. కంపెనీ ఐటమ్సే తీసుకుంటానండి నేను. ఈ స్క్రబ్బర్స్ ఎంత ఉంది ఎంఆర్పి? 75 రూపీస్. 75 కాదండి, 37.5 రూపీస్కి ఉందండి. ఇందులో ఆఫర్ రేటుకి వచ్చింది ఇది. అంటే నియర్లీ 20 రూపీస్ పడింది. 4-5 స్క్రబ్బర్స్ వచ్చినాయండి. ఇవి ఏం పాడు కావు కదండి. మీకు దగ్గరలో ఏమన్నా ఆఫర్ పెడితే తెచ్చుకోండి. ఈ స్క్రబ్బర్స్ కూడా ఈ 40 రూపీస్ 20కి వచ్చిందండి. బై వన్ గెట్ వన్నే ఉంది. ఈ క్లీనర్స్ అయినా స్క్రబ్బర్స్ అయినా ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇది 39 రూపీస్ అండి. 39 రూపీస్లో ఆఫర్కి వచ్చింది, 20 రూపీస్కి వచ్చింది ఇది. ఇవి కూడా ఎన్ని ఉన్నా పిల్లలు పోగొట్టేస్తున్నారండి. ఇవి 59 రూపీస్. 59 అంటే 60 అనుకోండి నియర్లీ. ఇవి కూడా మనకి 30 రూపీస్కి వచ్చాయి.
ఇది 60 రూపీస్ అండి. ఒకసారి ట్రై చేద్దామని తెచ్చాను. జల్దీ అని పౌడర్ అండి. మీరు ట్రై చేసి ఉంటే నాకు చెప్పండి. ఇది ఆఫర్ రేట్లోనే వచ్చింది, 30 రూపీస్కి వచ్చింది. ఒక్కసారి ట్రై చేద్దాము. సిల్వర్వి, బ్రాస్వి. సిల్వర్ అవసరం లేదండి, నా దగ్గర సిల్వర్ డిప్ ఉంది. ఈ కాపర్ కానీ బ్రాస్ కానీ యూజ్ చేద్దామని. ఇంకా చాలా తీసుకొచ్చానండి, నాకు మిస్ అయినవి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నాకు కిచెన్ వేర్ చాలా ఇష్టం అండి. ఇవి బాస్మతి రైస్, బిర్యానీ బాస్మతి రైస్ దేవయాన అని. ఇది 1299 రూపీస్ ఉంది. మనకు ఆఫర్లో 449 రూపీస్కి వచ్చిందండి. 449, 499, 99 రూపీస్కి వచ్చిందండి. 100 మనం ఎక్కడ లూజ్ తీసుకున్నా కూడా 100 రూపీసే పడుతున్నాయి. ఒక్కసారి ట్రై చేద్దాము. ఒరిజినల్ 100% అని ఉంది కదా, ఒకసారి ట్రై చేశాక నేను వీడియో పోస్ట్ చేస్తానండి, మీకు బాగుందా లేదా అనేది. ఇది బర్గర్ బన్ అండి. ఇది కూడా ఆఫర్లో. ఇది ఆఫర్ అయితే ఎప్పుడు ఉంటుందండి, ఎంఆర్పి డేట్ చూసుకొని తెచ్చుకోండి. వీటితో నేను 45 రూపీస్లో ఆఫ్ వచ్చింది. ఇది అంటే 22 రూపీస్ పడింది. ఇవి నేను మా బాబు మా పాప పన్నీర్ కర్రీ పెట్టుకొని తింటారు బర్గర్ లాగా. మామూలుగా టీలో కూడా తింటారండి, అందుకోసం తీసుకున్నాను ఇది. ఇవి సమోసా షీట్స్ అండి, నేను ట్రై చేద్దామని తీసుకున్నాను. ఇవైతే ఆఫర్లో రాలేవండి. 50 రూపీస్ అంటే ఇది ఎంఆర్పి రేటే ఇచ్చారండి. ఒక్కసారి ట్రై చేద్దాం సమోసా షీట్స్ అని నేను ఇంట్లో ట్రై చేశాను. ఎగ్జాక్ట్గా బయట కొన్నట్టు రాలేవండి, కొంచెం ట్రబుల్ అయింది. ఒకసారి ఇవి షీట్స్ ట్రై చేద్దాం, బాగుంటే చూద్దాం అన్నట్టు తీసుకొచ్చాను. ఇది కూడా చేసేటప్పుడు మీకు వీడియో అప్లోడ్ చేస్తానండి. Thanks for watching my channel. Please subscribe our channel. మీకు ఏ ప్రోడక్ట్ నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ బ్యాగ్ కూడా ఆఫర్లోనే తీసుకున్నానండి. దీనిపైన 600 ఉంది ఎంఆర్పి రేటు, 200కి వచ్చిందండి. ఇవి చాలా వర్త్ అండి, చాలా బాగుంది, బ్రాండెడ్ ఐటమ్ అండి. ఇట్లా ఆఫర్ ఉన్నప్పుడు మిస్ చేసుకోకండి, ఉంటే తీసుకోండి. మీ నియర్ ఉన్న డీమార్ట్లో ట్రై చేయండి, ఆఫర్ పెడితే అన్నిట్లలో పెడతారు. మేమైతే వనస్థలిపురం డీమార్ట్లో తీసుకొచ్చాము. ఈ బ్యాగ్ మా హస్బెండ్ ల్యాప్టాప్ పెట్టుకుంటాడని, చిన్న ట్యాబ్ పెట్టుకుంటాడని తీసుకొచ్చాము. చూస్తానండి, నేను మళ్ళీ వెళ్ళి ఇంకో 2 తీసుకుంటాను. మా పిల్లలకు కూడా తీసుకోవాలని ఉంది. నాకు లంచ్ బాక్సులు కూడా ఇందులో పెట్టేస్తే అయిపోతుందని అనిపిస్తుంది ఎందుకో.
కర్టెన్స్ అండి, ఇవి కూడా చాలా స్మూత్ ఉంది. మా కర్టెన్స్ ఒకటే పేర్ అయిపోయినాయి. ఇప్పుడు ఏదన్నా పండగలు వస్తే తీసి ఉతకడానికి ఇంకా ఖాళీ ఉంటుందండి. అందుకోసం ఇంకొక పేరు తీసుకుందామని ఇవి 4 తీసుకున్నానండి. చాలా బాగున్నాయి. ఇది 360 రూపీస్ ఉందండి. మాకు ఆఫర్లో 50%కి 180కి వచ్చిందండి. చాలా బాగుందండి క్వాలిటీ. క్వాలిటీ చూసే తీసుకున్నాం. పోతే ఇక వాష్ చేయంగా కొంచెం ఈ మెరుగు వెళ్ళిపోతుందేమో. ఇది కూడా క్లాత్లోనే ఉంది, ఏం అంటుకోవట్లేదు. పోయినా బాగానే ఉంటుందండి. మార్బుల్ క్లాత్ లాగుంది, మక్మల్ క్లాత్ లాగుంది. జిప్స్ అయితే చాలా వచ్చినాయండి. 4 జిప్స్ వచ్చినాయి. ఒక దానిలో మొబైలు, ఇంకో దానిలో క్యాష్, ఇంకో దానిలో చార్జరు, ఇందులో ట్యాబు, లేకపోతే ఇంకేమైనా పెట్టుకొని తీసుకెళ్ళొచ్చండి. చాలా బాగుంది బ్యాగ్ అయితే, నాకు బాగా నచ్చింది. అన్నింటిలో అయితే ఇది, ఈ చీపురు, ఈ బ్రాస్ ఐటమ్స్ నచ్చాయండి. మీకు ఏది నచ్చిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. అయితే గులాబ్ జామ్ మిక్స్ వస్తుందని, గులాబ్ జామ్ మిక్స్ కోసం కాకుండా డబ్బా కోసం కూడా కొన్న రోజులు ఉన్నాయండి. నాలా ఎంతమంది ఆలోచిస్తారు అండి? నాలాంటి వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్. నాకు ఎంతమంది ఉన్నారో తెలుసుకోవాలని ఉంది.